హాయ్ హలో అండి. ఇది భోగి ముందు రోజు రాత్రి ముగ్గులు పెట్టుకున్నాక ఒక వీడియో తీసాను. అలా ముందు రోజే మనం ఇలా పెద్ద పెద్ద ముగ్గులు పెట్టుకున్నప్పుడు కలర్స్ వేసి ముగ్గులు నైటే పెట్టేసుకుంటే మార్నింగ్ మనకు హడావిడి ఉండదు. పిల్లలు ఉంటే మనకి పెట్టనివ్వరు కదండి ఫ్రీగా, అందుకని. తర్వాత ఇలా భోగి పిడకలు కూడా గుచ్చేసి ఉంచుకున్నాను. ఆ భోగి పిడకలు అనేది అలా గుచ్చేసి ఉంచుకుంటే మనకు మార్నింగ్ హడావిడి లేకుండా ఉంటుంది. ఆ పిల్లల్ని రెడీ చేసుకోవడానికి మనకు టైం కూడా సరి కలిసి వస్తుంది. ఇంట్లో దండం అది పెట్టుకుని పిల్లల్ని రెడీ చేయాలి కదా. తర్వాత ఇలా భోగిదండ రెడీ చేసేసుకున్నాక మార్నింగ్ మా పిల్లల్ని నిద్రలేపి వాళ్ళకి నూనె రాసి నలుగు పెట్టి, భోగి స్నానం అంటే నలుగు కదండి, నలుగు పెట్టి తల స్నానాలు చేపించి సాంబ్రాణి వేసాను. తర్వాత వాళ్ళని ఇలా రెడీ చేసేసి భోగి దండలు పెట్టుకుని భోగి మంట దగ్గరికి వెళ్తున్నాము. మా పక్క వీధిలోనే వేశారండి భోగి మంట, మాకు దగ్గరే. ఇంక నేనే తీసుకెళ్తున్నాను, చిన్న పాప వేయలేదు కదా దగ్గరుండి వేయిందాము అని చెప్పేసి భోగి మంట దగ్గరికి వచ్చేసామండి. ఈ భోగి పండుగ అందరికీ భోగభాగ్యాలను కలగజేయాలని కోరుకుంటూ అందులో భోగి పిడకలను వేసి దండం పెట్టుకున్నాము. మా చిన్న పాప చేత కూడా వేయించి దండం పెట్టుకున్నాము. వేడిగా వచ్చేస్తుందని చెప్పి పక్కకి వెళ్ళిపోతుంది దండం పెట్టుకోమంటే. మేము వేసిన పిడకలు చూసారా, బగబగా మంటలు ఎంత బాగా వెలుగుతుందో. తర్వాత అందులోనే పసుపు కుంకుమ రేగిపళ్ళు కూడా వేసి మంచిగా దండం పెట్టుకున్నాము. అక్కడ చూసారండి వాటర్ ఎలా కాసుకుంటున్నారో గిన్నెలతోని చుట్టుపక్కల వాళ్ళు. అలాంటి అద్భుతాలన్నీ ఈ పల్లెటూరులోనే కనిపిస్తాయి. అవి పూర్వం నుంచి అలా చేస్తారండి చాలామంది. అలా అక్కడే నీళ్ళు కాచేసుకుని స్నానాలు చేస్తారంట. దగ్గరున్న వాళ్ళకి బాగా కుదురుతాయి. తర్వాత 3 సార్లు ప్రదక్షిణ చేసి బొట్టు పెట్టుకుని ఇంటికి వెళ్ళిపోయాం. తర్వాత బ్రేక్ఫాస్ట్ అది చేసి మా చిన్న ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళామండి ఆ రోజు మార్నింగ్. మా ఆడపడుచు పెట్టిన బుల్లి గొబ్బెమ్మ చూసారా ఎంత ముద్దుగుందో, దానికి మళ్ళీ చామంతి పువ్వు పెట్టారు. తులసి కోటలో చిన్ని కృష్ణయ్య వెలిసాడు. బాగా పెట్టారు కదండి మా వదిన. చిన్న ఆడపడుచు ఇల్లు అది. వాళ్ళ ఇంటికి వెళ్ళాము. తర్వాత రోజు సంక్రాంతి పండగకి మా ఇంటికి భోజనాలు పిలవడానికి మా మేనకోడల్ని మా వదిన వాళ్ళని వాళ్ళ ఇంటికి వెళ్ళాం. అలాగే పెద్ద ఆడపడుచు వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి అటు నుంచి అటే మేము మా ఊరు త్రిమూర్తుల స్వామి టెంపుల్కి వెళ్ళామండి. ఆ స్వామివారు ఇలా పొలాల్లో వెలిసారండి. ఆ రోజు అక్కడ భోజనాలు ఉన్నాయని చెప్పి మాకు తెలిసిన వాళ్ళు మాకు చెప్పారు రమ్మని. ఇంకా దేవుని కూడా దర్శించుకున్నట్టు ఉంటుందని వెళ్ళాము. ఈ టెంపుల్ 76 సంవత్సరాల కిందట ఎప్పుడో వెలిసారండి స్వామివారు. అప్పటి నుంచి అలా తీర్థం చేస్తారు. మాఘమాసంలో పౌర్ణమి మొదలు 5 రోజులు తీర్థం జరుగుతుంది. అక్కడే అన్న సమారాధన చాలా బాగుంటాయండి. అన్ని షాపులు, పిల్లలు ఆడుకోవడానికి జెయింట్ విల్లులు, రంగుల రాట్నాలు అన్నీ వస్తాయి. 5 రోజులు అన్న సమారాధన జరుగుతుంది. మా ఊర్లో పిల్లలైతే మేము చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళే వాళ్ళం కాదు. ఇప్పుడు పిల్లలు కూడా వెళ్ళడం లేదు. 5 రోజులు అంత బాగుంటుంది. చూసారండి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు వాళ్ళేనండి. ఇంతకుముందు వేరే విగ్రహాలు ఉండి మా చిన్నప్పుడు, రీసెంట్గా పెట్టారు మళ్ళీ. ఆ పుట్ట ఉందో చూసారా? ఆ పుట్టలోంచి పాము పాము ఉంటుందండి. అక్కడ పళ్ళెంలో కూడా పాలు పెట్టారు. ఆ పాలు తాగడానికి వస్తుంది. దానికి బయటికి వెళ్తానికి లోపలికి రావడానికి కూడా ఒక మార్గం అనేది ఏర్పాటు చేశారు. అంగ ఒక ఇటుక ఉంది, ఆ ఇటుక కాడే ఉంటుంది హోల్ అనేది. నేను అది సరిగ్గా తీయలేదు. అది బయటికి వెళ్తానికి లోపల రావడానికి కూడా ఒక మార్గం అనేది ఉంటుంది. చాలా ఫేమస్ అండి మా ఊరు త్రిమూర్తుల స్వామి టెంపుల్. నేను భోగి పండక్కి పెట్టుకున్న గోరింటాకు, మా అమ్మాయి భోగి మంట దగ్గర తీసుకున్న ఫోటో. మేము ఆ రోజు టెంపుల్లోనే పౌర్ణమి సోమవారం కదా, ప్రతి నెలలో వచ్చి పౌర్ణమి కూడా టెంపుల్లో భోజనాలు పెడతారండి. అక్కడే మేము భోజనం చేస్తాం. ఆ రోజు భోగి స్పెషల్ ఏంటంటే పచ్చి పులుసు, బెల్లం, పరమాన్నం, పులిహార, సాంబార్ అన్నం కూడా. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.